మిస్టర్ అశోక్, పర్వాలేదు, వదిలేయండి. ఆమె తెలియక చేసింది, నో ప్రాబ్లం.
కానీ సార్, మీరిక్కడ ఇలా, అది కూడా బైక్ పైన, నాకు అర్థం కావడం లేదు సార్.
కొన్ని విషయాలు అర్థం కాకపోవడమే మంచిది. నేను మీకు తర్వాత అన్ని వివరంగా చెప్తాను. ఇప్పుడు నాకు ఒక ముఖ్యమైన పని ఉంది, నేను వెళ్ళాలి.
సార్ సార్ మీరు ఇలా బైకును తోసుకుంటూ వెళ్ళడం ఏంటి? అర్చన, సార్ కారులో వెళ్తారు, మనం వేరే కారులో వెళ్దాం. సార్, మీ బైక్ ఎక్కడికి వెళ్ళాలో చెప్పండి, నేను అక్కడకు నా మనిషితో పంపిస్తాను. మీరు దయచేసి ఈ కారులో వెళ్ళండి.
డాడీ, మీరేం మాట్లాడుతున్నారు? నా ఫ్రెండ్స్ ముందు ఇలా నన్ను అవమానించొద్దు ప్లీజ్. నాకంటే వీడే మీకెక్కువ.
అర్చన, మాటలు జాగ్రత్త. నేను చెప్పేది ఇప్పుడైనా అర్థం చేసుకో. అసలు ఈయన వల్లనే మనం ఇలా కారులో తిరగలుగుతున్నాం. ఇక మాట్లాడకుండా ఇక్కడికి రా.
అశోక్ ఇలా అనగానే అర్చనతో పాటు అక్కడున్న ప్రతి ఒక్కరూ నిశ్శబ్దంగా నిలుచుని చూస్తున్నారు. అశోక్ కూడా అంత గౌరవంగా మాట్లాడుతున్నాడు అంటే కిషోర్ ఖచ్చితంగా సాదాసీదా వ్యక్తి కాదని అందరికీ అర్థమైంది.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి.
pocket FM డౌన్లోడ్ చేసుకుని వినండి super hit audio series Srimanthudu.